సమస్త ప్రాణులలో విశేషంగా మానవుడికి ఆత్మయే తన హితమునకు అహితమునకు గురువు. చూసావా ఎంత క్లియర్గా చెప్తున్నాడు. సమస్త ప్రాణులకి ముఖ్యంగా మానవుడికి వాడి యొక్క ఆత్మే వాడి యొక్క మంచికి వాడి యొక్క చెడుకి కారణమవుతోందని చెప్పాడు. అహితము అంటే కానీ హితం కానిది, హితము అంటే మంచిది. సో నీ లోపల ఆత్మశక్తి ఏదైతుందో అదే ఇది. అంటే ఏమిటి, ఆ ఆత్మని నీవు సరైన పద్ధతిలో వాడుకుని పరమాత్మ యొక్క దీనితో ఇది జరుగుతుందనే జ్ఞానంలోకి వస్తే అది నీకు హితవు కలిగించేది, స్నేహితుడవుతుంది మన ఆత్మ. లేదు ఈ ఆత్మను తీసుకుపోయి మనసులోనూ గుణాల్లోనూ చొప్పించి వాడు తప్పు వీడు తప్పు అది ఎత్తేసేయాలా ఇది చేసేయాలా అనేటువంటి దృష్టిలోకి ఈ శక్తితోనే వాడుతున్నావు అనుకో, అది నీకు అహితం చేసేది. ఎందుకని మనస్సు కూడా నువ్వు నీ తప్పు చేసే పనులంటే కారణం మనస్సు. అది మనసు కూడా శక్తి, మూల శక్తి ఎక్కడుంది? పరమాత్మ దగ్గరే ఉంది, ఆత్మ దగ్గరే ఉంది. దాని నుంచి వచ్చే శక్తిని నీవు పాజిటివ్గా వాడుకుంటావా నువ్వు పరమాత్మ దగ్గర పెడతావు, నెగిటివ్గా వాడుకుంటున్నావా నువ్వు దూరం అయిపోతావు. ఇది నీ యొక్క హితానికి అహితానికి మూలం ఆత్మే. అదే నీ గురువు అయ్యింది. అహితమునకు గురువు అది, హితానికి అహితానికి రెండింటికి గురువు ఆత్మే. ఆత్మ ప్రత్యక్ష ఉపదేశకుడు అంటే గురువు రూపంలో ఉన్నటువంటి వాడు నీకు ప్రత్యక్షంగా ఉపదేశం ఇచ్చేటువంటి వాడు, నిన్ను సరైన దోవలో పెట్టేవాడు, వాడే ఆత్మ, వాడే గురువు. తర్వాత మానవుడు ప్రత్యక్ష అనుభవం. ఆత్మ నీకు ఉపదేశం ఇస్తుంటే దాన్ని అనుభవించేవాడు మానవుడు. అంటే ఇక్కడ గురు శిష్య సంబంధం వచ్చిందా రాలేదా? అర్థం కాలే. ఆత్మ అంటే నీ గురువు అని చెప్తున్నాం కదా నాన్న, ఆ ఆత్మే నీకు చెప్తోంది ఈ విధంగా ఉండు ఈ విధంగా ఉండని. మంచి విషయాలు చెప్పినప్పుడు అది గురువుగా మారుతోంది. నీవు మంచి ఆలోచనలో ఉన్నప్పుడు. నువ్వు చెడ్డ ఆలోచనలు ఉన్నప్పుడు ఆహా అట్లాగా పద, అయితే వాడిని ఏదో తిడదాం, రెండు చేద్దాం, అది కొడదాం పద అని నువ్వు చేసే ఆలోచనకి దాని వెనకాల కూడా ఆయనే ఉంటాడు. కానీ ఆయన ఏం చేయడు. అంటే how you are utilizing your intelligence, నీ అండర్స్టాండింగ్, నీ జ్ఞానాన్ని నువ్వు ఏ విధంగా వాడుతున్నావో దాని వెనకాల మాత్రం ఆయన ఉంటాడు అంతే. ఆయన ఏమీ చేయడు. అందువల్ల ఆయన ఎప్పుడూ అంటి ముట్టనట్టుగానే ఉంటున్నాడు. నువ్వు మంచి పనికి వాడుకో, ఆశ్రమానికి వచ్చి సేవ చేద్దాం అన్నటువంటి ఒక సద్బుద్ధితో నువ్వు వచ్చావు, ఇప్పుడు నీకు మంచే జరుగుతుంది. ఎందుకని ఇందులో నీ స్వార్థమేం లేదు. అవునా నాన్న కాదా? నీకున్నటువంటి టైంని కొంత టైంని ఆశ్రమానికి వాడి ఆశ్రమంలో ఏదో ఒక చిన్న పని నీ చేతనైంది చేసి ఆశ్రమానికి ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా నువ్వు పనిచేద్దాం అనుకున్నప్పుడు that is always good. So your లోపల ఉన్నటువంటి పరమాత్మ గురువు ఆత్మ ఏదైతే ఉందో అదే నీ గురువు, అదే నీ హితాన్ని చేకూర్చేది.
ఇంట్లో కూర్చున్నావు, సెల్ ఫోన్ చూసుకున్నావు, టీవీ చూస్తున్నావు, అది చేస్తున్నావు, ఎంతసేపు ఏమవుతుంది? నీ మైండ్ ఎక్కడికి వెడుతోంది? ఆలోచించండి ఒక్కసారి. మీరు స్టూడెంట్స్ మంచివాడు కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి సెరెనిటీ అంటాం, ఒక స్వచ్ఛత, ప్యూరిటీ, అవి అక్కడ వస్తున్నాయా? ఇంటి దగ్గర రావట్లా. ఇదే తేడా. సో ఇంటి దగ్గర ఎప్పుడెప్పుడైతే నువ్వు ఆ విధంగా వేరే విషయాల్లో వెళ్ళిపోయి ఆలోచన చేస్తున్నావో ఆ ఈ ఆత్మశక్తే నీకు అక్కడ కూడా ఉపయోగపడుతుంది. But that is working against your interest. So మొత్తం రెస్పాన్సిబిలిటీ ఎవరి మీద ఉంది? మన మీదే ఉంది. ఆ ఆత్మ ఇచ్చే శక్తిని మంచి మార్గంలో వాడుకుంటున్నామా, దాని యొక్క ఫలితాన్ని మనం పొంది మంచికి ముందుకు పెడుతున్నాం, మంచి వైపుకి. మామూలు ప్రపంచ విషయాల్లోకి పెడుతున్నామా, దానిలోకి అది ఆధారంగానే ఉంది, కానీ మనం బ్యాడ్ రిజల్ట్ తెచ్చుకున్నాం. We are getting bad experience. నేను క్లియర్గా ఏమన్నా చెప్పగలుగుతున్నానో లేదో నాకు అర్థం కావట్లేదు. తర్వాత అనుమాన విచారణల ద్వారా తన హితాన్ని అహితాన్ని తాను నిర్ణయించుకోవడంలో సర్వసమర్థుడు సుమా మానవుడు. అంటే అనుమానం, విచారణ అంటే ఒక విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి విధానం. అంటే ఇది ఎందుకు కాదు, ఇది ఎందుకు అవుతుంది, ఇట్లా. సో దానికి ఏం చేస్తావు? ఒక అనుమానం ఏర్పడినప్పుడు దానికి ఒక విచారణ పెడతావు. గురుగారు ఎలా చెప్తున్నాడే, ఇది ఎందుకు కాదు, అది ఎందుకు అవుతుంది అనేటువంటి విచారణ ద్వారా పెడుతున్నావు. ఈ శక్తి ఎవరి దగ్గర ఉంది? మానవుడి దగ్గరే ఉంది. మిగతా జంతువుల్లో దేనికి లేదు అది. అంటే ఒక దోవనుందనుకో అటు పోతూనే ఉంటుంది. నువ్వు పక్కన నుంచి ఉంటే ఉంటే నీవు నీ నీ వెనక నీ మీద నుంచే పెడుతూ ఉంటుంది. తోకకున్నటువంటి బురద కూడా నీకు వేసి కొట్టి వెళ్ళిపోతుంది. అంటే నువ్వు నుంచున్నావని కానీ ఆ బురద నీకు కొట్టకూడదని కానీ దానికి తెలియదు. అదే నువ్వు చేస్తావా? సో ఇక్కడ అనుమాన విచారణల ద్వారా తన హితాన్ని అహితాన్ని తాను నిర్ణయించుకోవడంలో సర్వసమర్థుడు. అంటే నీకు నీకు గనక సరిగా నీ బుర్రను వాడుకునే శక్తి ఉంటే నీవు మంచి పని చేయడానికి అది ఎప్ప ఎల్లప్పుడూ ఉపయోగపడుతుంది. లేదు వక్రంగా ఆలోచించినావో ఇంకా ఇంకా ఎక్కువ వక్రంగా చేయడానికి తీసుకెళ్ళిపోతుంది. అందుకోసమే వాళ్ళ నాయకులందరూ స్వార్థంలో పడిపోయి అంతుదరి లేని దుర్మార్గాలు చేయడం జరుగుతుంది. ఎందుకని వాడు దాన్ని అటువైపుకి తిప్పేశాడు తన యొక్క ప్రజ్ఞను మొత్తం. దానికి ఆయన సై అన్నాడు, మాట్లాడు. ఏమవుతుంది? మంత్రి గారి కొడుకులు వాళ్ళు వీళ్ళు అందరూ ఒక్కసారిగా ఆరుగురు ఏడుగురు పటాపట్ లేచిపోతారు. సంపాదించిన దోషం ఏమవుతుంది? ఎప్పుడప్పుడు కొట్టక మాందు. అందుకని నిలబడి నీళ్లు తాగండి, పరిగెత్తి పాలు తాగొద్దు. మన వాళ్ళు సామెతలు చెప్పారు నాన్న. దోచేసుకుని దాచేసుకుందామని చెప్పి ఓవర్ నైట్ నువ్వు అన్నీ చేసి కోటీశ్వరుడు అయిపోవాలని ప్రయత్నాలు చేస్తే ఆ ఫలితం నీ నీ చేతిలో ఎవడో మోసపడితేనే కదా నీ కోట్లు వచ్చేవి. ఎరా అవునా కాదా? లేకపోతే నువ్వు కోటీశ్వరుడు కాలేవు కదా. సో నువ్వు కోటీశ్వరుని ఎవడో మోసం చేసి సంపాదించినప్పుడు ఆ ఏడ్చి వాడు పోయిన వాడు ఏడ్చుంటాడు కదా. వాడు ఏడ్చిన ఏడుపు ఎక్కడికి రావాలి, ఎవరికి తగలాలి? మనకే తగులుతుంది.
అదే సింపుల్ లాజిక్ అంతే, అంతకని ఏం లేదు.